డిప్యూటీ తహసీల్దారే చెప్తున్నాడు కదా, డిప్యూటీ తహసీల్దార్ రోడ్డు వాళ్ళు కబ్జా చేసుకున్నారండి, మనం ఏం చేయలేము, 501 వాళ్ళు కాకపోయినా కూడా వాళ్ళు చేసుకున్నారండి అని చెప్తున్నారు.
ఎవరు ఏమని చెప్పినాడు? ఏమని చెప్పినాడు? అది
వాళ్ళే చెప్తున్నారు కదా, ఎంఆర్ఓ వీళ్ళందరూ చెప్తున్నారు కదా.
అవునండి. మా ఒకటి ఇప్పుడు ఆ స్తంభం వరకు 501.
అవు అండి, నేను అది కాదంటుండేది, వాళ్ళు ఎవడో చేసుకున్నాడని చెప్పి నేను కాదంటుండేది. ఇప్పుడు నువ్వు చేసుకున్నావు లేదా?
నేను రోడ్డు కబ్జా చేసుకోనే అంటే వాస్తవం అంటే ఇది రోడ్డు పక్కన ఉండేది మేము తీసుకున్నాం.
మరి వాస్తవం అంటున్నావు మళ్ళా కాదు, వాస్తవం అంటావు మళ్ళీ వాస్తవం కాదంటే అట్టట్టు చేసుకుంటావు
రోడ్డు వస్తే పోతుంది. వాస్తవం అంటే ఇంకోటి రోడ్డు అంటే రోడ్డు
నా ఇప్పుడు 5 సెంట్లు 10 సెంట్లు తీసుకున్నావు, 75 సెంట్లు ప్రభుత్వ
వాస్తవంగా.
నా ఇది 6 ఎకరాల 20 సెంట్లు.
భూమిలో కడుతున్నావు అంటే ఇప్పుడు పర్మిషన్ కోర్టు ఆర్డర్ ఇచ్చింది అంటున్నావు కదా,
ఒకటి నేను 6 ఎకరాల 20 సెంట్లు
అనా అవన్నీ వద్దునా, నీ దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయా లేదా చూపిండి,
కోర్టు ఆర్డర్ ఇచ్చిందంటే చూడు.
ఉన్నాయి, ఉన్నాయి డాక్యుమెంట్స్.
లేదంటే లేదు నీ ఇష్టం, అది చూపి.
నా పట్టా భూమికి ఉన్నాయి.
మళ్ళీ ఇదే ఎవరిది? ఇప్పుడు 501 యాదనా ఈయనేనా ఓనర్? ఈయన రామాంజిరెడ్డి, ఈయనే తీస్తున్నది ఇదంతా చేస్తున్నది. 501 ఎక్కడ?
501 రోడ్డు ద్వారా 501, 502 వచ్చేసి 31 సెంట్లు కొల్లేపు.
502 అదే. దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఉన్నాయా లేదని అడిగినారన్నా?
ఇంతకుముందు అడిగింటే మేము తీసుకున్నాంలే, అన్నీ మేము మేనేజ్ చేసుకున్నామని అన్నారు. అంతవరకు తెలుసు.
అవునా రామాంజిరెడ్డినా?
ఇది సంబంధిత అధికారులు
అసలు మీరు ఎవరో నాకు తెలియదు.
మీకు తెలీదా?
మీరు అసలు ఇంతవరకు నాకు ఫస్ట్ ఇప్పుడు
దీనికి
అవు కనపడుతున్నారు కరెక్టే.
కనపడుతున్నారు.
మీకు డాక్యుమెంట్స్ ఉన్నాయా లేదా మీ దగ్గర అంటున్నా.
మీరు మీకు ఏమిటి గురించి కావాలా?
మీకు డాక్యుమెంట్స్ ఉన్నాయా లేవా అంటున్నా.
నా పట్టా భూమికి నా డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఇక్కడ ఉంటాయి.
ఎక్కడ?
ఎక్కడ ఉంటాయంటే భూముల దగ్గర ఉంటాయి.
అవు పట్టా యాటి నుంచి ఆటికి మీ భూమి?
502లో మీరు కొన్నారు కదా, 31 సెంటు మీకు ఉందిడా.
నా మీరు ఏందో మీకు
75
అవు మీ పట్టా భూమి మీ దగ్గర ఉంది కదా
ఏమి కావాలా? మీరు ఎందుకు మీరు ఇప్పుడు నాకు అవన్నీ అలా మీరు
75 సెంట్లలో
అనా.
ఏంది అడుగుతున్నారు?
నేనేమంటున్నా అంటే నీ పట్టా
75 సెంట్లు ప్రభుత్వ భూమిలో ఇక్కడ కడుతున్నారు కళ్యాణ మండపం, మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది.
మళ్ళీ అయితే కొలతలు వేయించుకొని తీసుకోండి, కొలతలు వేయించుకొని తీసుకోండి.
అది మాకు ప్రభుత్వ భూమిలో కడుతున్నాడని చెప్పి మాకు వచ్చింది.
ప్రభుత్వ భూమిలో మేము కట్టలేదు, ప్రభుత్వ భూమిలో మేము కట్టలేదు. నా పట్టా భూమిలో నేను కట్టుకుంటున్నాను, నా పట్టా భూమిలో నేను కట్టుకుంటున్నాను.
కడుతున్నారని చెప్పి అధికారులు చెప్తున్నారు కదా.
ఒకవేళ రోడ్డు అంటే ఇప్పుడు ఈ రోడ్డు ఆ వరకు ఉంటుంది, ఈ వరకు వేసుకున్నారు. ఇక మా ఊరు అంతా కలిసి రోడ్డు వేసుకున్నారు. 4 లైన్స్ కూడా పీకి వాయింటారు. ఒకటి నాది నీరు, ఇంకోటి నీరు. 4 లైన్స్ కూడా అందరికీ పీకేస్తారు.
4 లైన్ వచ్చినప్పుడు కాదనా, ఇప్పుడు ఆల్రెడీ నువ్వు వేసినావు అనే కదా అధికారులు చెప్తున్నారు.
నాయన నాయన ఆడ ప్లాట్లు వేసి ఒకటి పోయి
ఎక్కడ వరకు?
ఏదైనా ప్రభుత్వ భూమిలో వేస్తే మేము దాన్ని కూడా అడ్డుకుంటాం.
చూసుకోపా. సరే అడుకోని
ఎక్కడ వరకు?
ప్రభుత్వ భూమిలో
అవు
మీకు ఏం కావాలా
అందులో
కరెక్టే అబ్బా.
ఇప్పుడు?
ఒక 5
మీరు అధికారులు, మీరు నిర్లక్ష్యంగా
అప్పుడు మీకు ఏం
సెంట్లు 10 సెంట్లు కాదు, ప్రభుత్వ భూమి 75 సెంట్లు మీరు అక్రమం కడుతున్నారు కదా, పర్మిషన్ తీసుకోకుండా, అప్రూవల్ తీసుకోకుండా, మున్సిపాలిటీ పర్మిషన్ కానీ, పంచాయతీ పర్మిషన్ కానీ, కలెక్టర్
మీరు పట్టా పేపర్లు ఏమి చూపించుకోకుండా, ఎటువంటి అప్రూవల్ తీసుకోకుండా మీరు కడుతున్నారని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి మేము వచ్చినాము. అది ఉందా లేదా మీ
మీరు కాదు,
పర్మిషన్ కానీ,
దగ్గర అంటున్నా.
మీరు అంటే
ఎంఆర్ఓ పర్మిషన్ కానీ లేకుండా కడుతున్నారు కదా.
మీ దగ్గర పేపర్స్ ఏమున్నాయి అంటున్నా కట్టడానికి?
మీరు ఎవరు? నా దగ్గర కోర్టు ఆర్డర్ ఉంది,
కోర్టు ఆర్డర్ ఉంది, okay.
పర్మిషన్ తీసుకున్నారా? Court Permission
approval వచ్చిందా?
court permission కాదు, అప్రూవల్కి మేము పెట్టినాం.
అగ్రికల్చర్ ల్యాండ్ కదా ఇది.
పెట్టినారా?
అగ్రికల్చర్ ల్యాండ్ అయితే మేము జనవరిలోనే కన్వర్స్ రాళ్ళు పెట్టినాము.
ఇప్పుడు ఈ స్థలం అంతా ఎన్ని సెంట్లు ఉంది నువ్వు కట్టేదంతా?
నాది 31 సెంటు.
31 సెంట్లు. 31 సెంట్లు నీది ఉంది. మళ్ళీ ఈ రోడ్డు వారంగా 75 సెంట్లు ఉంది కదా.
ఈ రోడ్డు 70 సెంటు ఉండేది రోడ్డు వాళ్ళది, అది రోడ్డు
75 సెంట్లు
మళ్ళీ రోడ్డు వాళ్ళు నువ్వెట్లా కబ్జా చేస్తావు?
వాళ్ళది. నేనే కబ్జా చేయలేదు.
మళ్ళీ ఎందుకు ఫెన్సింగ్ వేసినావు?
నేనే కాదు, ప్రతి ఒక్కరు వేసుకున్నారు ఫెన్సింగ్.
అంటే నువ్వు వేసినావు అని చెప్పి అధికారులు అవన్నీ ఇట్లే చూస్తూ ఉంటారా?
చూడన్నా చూడన్నా, ఇప్పుడు మీకు ఏం కావాలో చూడండి, అంతేగాని నేను డబ్బు
అంటే ఇప్పుడు 75 సెంట్లు నువ్వు కబ్జా చేయొచ్చా? కబ్జా చేయొచ్చా?
నేను 70 సెంట్లు చేయలే.
మళ్ళీ నువ్వు కంచె వేసినా అంటున్నావు కదా.
నా దానికి నేను నా పక్క ఉండేదాన్ని నేను వేసుకున్నా.
అంటే నీ పక్కన ఉండేదంటే 75 సెంట్లు నీ దగ్గరే.
కోర్టు ఆర్డరు చెప్పేసి వినండి, కోర్టు ఆర్డరు రోడ్డుకు ఉత్తరమున నాది, దక్షిణమున అతనది.
తీసుకున్నారా?
అంటే రోడ్డు ఉత్తరం నీది కరెక్టే, నీ ల్యాండ్ నువ్వు వేసుకో.
నా వేసుకున్నా నాయన అన్న, ఇది నేనే కాదు, ఇప్పుడు
ఇది ఫెన్సింగ్ 75 సెంట్లు ఎట్లా వేసినావు?
అది కూడా 5 సెంట్లు 10
అవు 75
ఈ రోడ్డు పక్క
సెంట్లు కాదు, 75 సెంట్లు, 5 సెంట్లు
సెంట్లు ఎందుకు వేసినావు అంటున్నా.
70 సెంట్లు నాది ఉంటే గిన నాకు
10 సెంట్లు కాదు.
హలో హలో హలో, 75 సెంట్లు కాదు, 31 సెంటు నీది మాత్రమే.
31 సెంట్లు విడిచిపెట్టిస్తారు.
75 సెంట్లు నువ్వెందుకు వేసినావు అంటున్నా.
కాదు, నేను 70 సెంట్లు వేయలేదు.
అదేం ఫెన్సింగ్ వేసింది ఎవరిది?
రోడ్డు మామూలు ఎవరైనా వేసుకుంటారు నాయన.
ఇదంతా ఫెన్సింగ్ ఎందుకు వేసినావు?
మీరు ఏం చేసుకుంటారో ఏమైంది, నేనైతే రోడ్డు వాళ్ళకి నేను కోర్టు ఆర్డర్ ప్రకారంగా రోడ్డు చేసుకున్నాను. రోడ్డు వాళ్ళు వచ్చి ఉంది, ఆర్డర్ ఉంది.
ఇది ఆర్డర్ ఉందా మీ దగ్గర? ఆర్డర్ కాపీ ఉందా? ఇది తీసుకురా.
నువ్వు మీకు ఎవరికి, నేను ఇంటికి మీకు మీరు జర్నలిస్టా?
యాజ్ ఎ జర్నలిస్ట్గా మేము అడుగుతామండి, యాజ్ ప్రజా సంఘాలుగా అడుగుతామండి.
అది మీది యాది జర్నలిస్టు?
జర్నలిస్ట్ ఎంఐ ఇది KRK ఉందండి మా దగ్గర.
కేఆర్కేనా?
KRK, 999
కొట్టు
నాకు ఇప్పుడు వాట్సాప్ పెట్టనా?
TV news, D3 news 3 ఛానల్.
పెడతాలే.
సరేనా, అక్కడికి రండి, నేను చూద్దాం.
మళ్ళా వచ్చేసి ప్రజాసేన హక్కుల పోరాట సమితి కూడా ఉందండి.
రండి రండి రండి, చూపిస్తారండి రండి, కోర్టు ఆర్డర్ అన్నీ చూపిస్తారండి.
తీసుకురాపోండి ఇటుకే. మేము రోడ్డు మీద నిలబడి ప్రజాసేన చేసేవాళ్ళం అండి, ఆటికి వచ్చేవాళ్ళం కాదు.
చేయండి అన్నా, చేయండి అన్నా, చేయండి అన్నా. మీరు
ఈడే కూర్చొని ఈడే నిలబడతాం కావాలంటే.
నేనైతే కబ్జా చేయలేదు.
మళ్ళీ ఆడ గవర్నమెంట్ చెప్తాను కదా, అధికారులే చెప్తున్నారు కదా, డిప్యూటీ తహసీల్దారే చెప్తున్నాడు కదా.
నేను రోడ్డు ప్రకారం ఎవరు ఏమని చెప్పినాడు?
డిప్యూటీ తహసీల్దార్ రోడ్డు వాళ్ళు కబ్జా చేసుకున్నారండి, మనం ఏం చేయలేము.
ఏమని చెప్పినాడు?
501 వాళ్ళు కాకపోయినా కూడా వాళ్ళు చేసుకున్నారండి అని చెప్తున్నారు, వాళ్ళే చెప్తున్నారు కదా.
అది అవునండి. మా ఒకటి ఇప్పుడు ఆ స్తంభం వరకు 500.
ఎంఆర్ఓ వీళ్ళందరూ చెప్తున్నారు కదా. అవు అండి, నేను అది కాదంటుండేది, వాళ్ళు ఎవడో చేసుకున్నాడని చెప్పి నేను కాదంటుండేది. ఇప్పుడు నువ్వు చేసుకున్నావు లేదా?
నేను రోడ్డు కబ్జా చేసుకోనే అంటే వాస్తవం అంటే ఇది రోడ్డు పక్కన ఉండేది, మేము తీసుకున్నాం.
మరి వాస్తవం అంటున్నావు మళ్ళా.
రోడ్డు వస్తే పోతుంది.
కాదు, వాస్తవం అంటావు మళ్ళీ వాస్తవం కాదంటే అట్టట్టు చేసుకుంటావు
వాస్తవం అంటే ఇంకోటి రోడ్డు అంటే రోడ్డు అక్కడ
కాదన్నా, ఇప్పుడు 5 సెంట్లు 10 సెంట్లు తీసుకున్నావు, 75 సెంట్లు ప్రభుత్వ
వాస్తవంగా.
నా ఇది 6 ఎకరాల 20 సెంట్లు.
భూమిలో కడుతున్నావు అంటే ఇప్పుడు పర్మిషన్ కోర్టు ఆర్డర్ ఇచ్చింది అంటున్నావు కదా,
ఒకటి 6 ఎకరాల 20 సెంట్లు
అనా అవన్నీ వద్దునా, నీ దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయా లేదా చూపిండి,
కోర్టు ఆర్డర్ ఇచ్చిందంట చూడు.
ఉన్నాయి, ఉన్నాయి డాక్యుమెంట్స్.
లేదంటే లేదు నీ ఇష్టం, అది చూపి.
నా పట్టా భూమికి ఉన్నాయి.
మళ్ళీ ఇదే ఎవరిది?
500 రోడ్డుది నా ముందర నాకున్న కొంత ఇవ్వనుకుంటుంది.
రోడ్డు నువ్వు తీసుకోవచ్చా? రోడ్డు నువ్వు తీసుకోవచ్చా?
నేను తీసుకొచ్చింది తీసుకోలేదే.
గవర్నమెంట్ నువ్వు తీసుకోవచ్చా?
అవునన్నా, నేను రోడ్డు తీసుకోలేదు.
తీసుకున్నావు కదా, అటు నుంచి అటు ఫెన్సింగ్ వేసినావు, ఇదంతా
అవును వేసుకున్నా. అవుతుంటాడు, నా పట్టాలేకి వచ్చినాడు.
కాదు మళ్ళీ వేసుకున్నావు కదా, బోర్
పట్టాలేకి వచ్చింటే
సరేలే ఉంటే
వచ్చింది కదా, ఇదంతా
పోలీసుల ముందరే
ఆయన చూపించుకుంటాను. ఇప్పుడు
డిపి వచ్చింది కదా.
నా మీకు ఏమన్నా ఇప్పుడు నేనైతే 501
ఎంఆర్ఓకు స్టేషన్ కంప్లైంట్ చేసినాం కదా, వదిలే.
అవునబ్బా, నువ్వు ఏమంటున్నావు?
నా మీరు ఏ విధంగా వచ్చినారో నాకు అర్థం కాదు.
ఫెన్సింగ్ వేసినావు అన్ని నాదే అంటావు. కాదు, ఫెన్సింగ్ నీదే అంటావు, రోడ్డు నీదే అంటావు, మళ్ళీ అది ఎవరిదే?
పెన్షన్ నాదే, రోడ్డు ముందర నాదే అన్నా.
ఆయన కోర్టుకు చూపించుకుంటాడు. స్టేషన్ కంప్లైంట్ ఇచ్చినాము,
కోర్టుకు చూపించుకుంటావా?
నేను చేయించుకొచ్చి కాదు కోట ఇంతకుముందు అతను నాకు దావ రానికొనండి నన్ను.
ఎంఆర్ఓకి ఇచ్చినాము, ఆర్డీఓ కలెక్టర్కి ఇచ్చినాం. ఆయన చూపించుకుంటాను, మనం చూపించడు అంటున్నాడు కదా, చూపించుకుంటాం మనలే.
రానికొనంటే మేము కోర్టుకు పోయి ఆర్డర్ తెచ్చుకున్నాం.
కరెక్టే, నీ ల్యాండ్ నువ్వు తెచ్చుకున్నావు.
నా రోడ్డు తెచ్చుకున్నాం మేము.
ఇది ఎవరిది? రోడ్డు మీద తెచ్చుకున్నావా?
రోడ్డుకే.
ఎవరు ఇచ్చినారు?
కోర్టు ఇచ్చింది. పర్మనెంట్ ఇంజక్షన్ ఆర్డర్. రా చూపిస్తారు వాడు, నా దగ్గర పత్రం.
తీసుకురా, ఈడే చూస్తాము మేము. ప్రజాసేన హక్కులు పడిన దానికోసం రోడ్డు మీద చూస్తాము.
రా, చూస్తారన్నా.
ఈడే చూస్తాము అన్నా. ఒకటి అట్లా వచ్చిన వాళ్ళము.
అన్న, ఒకటి అన్న. మీరు ఇప్పుడు మీరు ఎందుకు గురించి నాకు అర్థమైతే నాకు అర్థమే కాలే. నేను ఒక్కనే ఊర్లో కబ్జా చేసినట్టు ఊర్లో ఎవరు చేయనట్టు.
అన్నా, ఎవరు చేశారో నాకు తెలియదు. మీరు ఒకవేళ వాళ్ళ గురించి చెప్తే వాళ్ళ గురించి మేము వ్యతిరేకిస్తాం.
అర్థమవుతుంది, వేరే వాళ్ళు ఎట్లా తెలుస్తుంది ఆక్రమించుకున్నాం?
నువ్వు వాళ్ళ గురించి చెప్తే వాళ్ళ గురించి మేము రివర్స్ అవుతాము.
అంటే నా పట్టాలు నేను కట్టుకోకుండా ఎట్లుంటా?
నీ పట్టాలను
కాదన్నా, నీ పట్టా నువ్వు కట్టుకో, గవర్నమెంట్ పట్టుకోకూడదు అంటున్నా.
నేను అందుకే వీలు ఇచ్చి పెట్టినా కదా, ఇదంతా నేను పట్టలేదు.
పట్టించినావు కదా.
గునాది పోలీసుల సమక్షంలో కట్టుకున్నాను.
పోలీసు వాళ్ళు ఏమంటారు, మాకు సంబంధం లేదు అంటున్నారు.
కబ్జా చేసి అవుతుంది, రోడ్డు కబ్జా చేసి.
పోలీసు వాళ్ళ మీద చెప్తే పోలీసు వాళ్ళు మాకు సంబంధం లేదు అంటున్నారు.
ఇంతకుముందు ఎస్ఐలు మారిపోయినా.
వాళ్ళు మారిపోతే నేనేం చేయాలా?
సంతకాలు కూడా పెట్టించుకుంటారు మాతో. అవతటి భూమతంతోనూ నాతోనూ సంతకం పెట్టించారు. ఈ రోడ్డు దాటి అవతటి నేను పోకూడదు, ఆ రోడ్డు దాటి ఇవతటి రాకూడదు అని చెప్పి పోలీసులు.
అవునబ్బా, వాళ్ళు ఇప్పుడు సంబంధం లేదు అంటున్నారు నీ దాంట్లో.
పేదలకు ఎవరికైనా కొట్టాలి.
ఏంటికి ఇస్తారు నాది?
చూడా.
రోడ్డు దేనికి ఇస్తారు? ఇప్పుడు నువ్వు ఇస్తావు ఎట్లా వాళ్ళ నా దాంట్లోకి? ఇప్పుడు ఇది కూడా రోడ్డుదే.
మళ్ళా సంబంధం లేదు.
సంబంధం లేదంటావు మళ్ళా నీకు.
సంబంధం అంటే రోడ్డు ముందర నాకు ఉంటుంది.
అన్నా.
నాది లేకపోతే రోడ్డు వాళ్ళకి వస్తుంది.
కాదు, ప్రజలకన్నీ ఇండ్లు వేసుకుంటారు.
కోర్టుకు ఆర్డర్ ఇచ్చింది నాకు. నేను ఇంటి రోడ్డు
కోర్టు ఇచ్చిందే వేసుకోమని.
వేసుకోమని కాదు, పర్మనెంట్ రోడ్డు ఇవతల నాదని.
రోడ్డు ఇవతల నీదే.
ఆ, అంతే.
రోడ్డు నీది కాదు.
రోడ్ల మధ్యలో నువ్వు ఎట్లా ఉన్నావు అట్లా వస్తారు కదా, ఇప్పుడు నువ్వు వచ్చినట్లా అట్లా అంతే.
రోడ్డు నీది కాదు.
రోడ్డు వాళ్ళదే, నాది ఎట్లయితుంది?
మళ్ళీ 70 సెంట్లు
ఎవరన్నారు 70 సెంట్లు ఆక్రమించుకున్నాను?
ఆక్రమించిన గవర్నమెంటే చెప్తాను.
ఎవరు రమ్మని చెప్పు నేను 70 సెంట్లు ఆక్రమించుకున్నాను.
సర్లే అయితే.
రోడ్డే ఇచ్చిందంటే రోడ్డు ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చినారంట.
రోడ్డు వాళ్ళు ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చినారు.
రోడ్డు వాళ్ళు కాదు అయ్యా స్వామి, రోడ్డుకు కోర్టు ఆర్డర్ ఇచ్చింది.
రోడ్డుకి ఆర్డర్ ఇచ్చింది. మళ్ళీ అది కూడా నువ్వు ఫెన్సింగ్ వేసినావు కదా.
అవును, నా పక్క నేను వేసుకున్నాను. నేను ఇప్పుడు చెప్పేది ఏం కాదు, మీరు ఒకవేళ నన్ను ఎంతో తప్పులు చేయాల్సి చూస్తున్నారు మీరు. నేనేం కాదు.
ఎప్పటికీ
ప్రతి ఒక్కరు ఇప్పుడు ఆడ కాల్చుకోమని ఇవన్నీ కడతారు. రాజధాని పురుషు అవన్నీ వాళ్ళందరూ వేసినారు కదా, వాళ్ళంతా రోడ్లో
నా పేరు
ఇప్పుడు వాళ్ళ పేపర్లన్నీ ఇస్తే మేము కూడా దాన్ని వ్యతిరేకిస్తాం, వాళ్ళ మీద కూడా వ్యతిరేకిస్తాం.
నాకేం పడి ఇప్పుడు నా మీద ఎవరు ఇచ్చినారు?
మేమిందా? మేము ప్రజాసేన కాబట్టి అందరి చోటు చూస్తాం.
చూసుకోవాలన్నా, నన్ను సరే బన్నా, ఏముంది, ఏమయ్యా, అది అయితే అయిపోయింది.
మేము అంతలాగా చూస్తాం మేము.
ఇంతకుముందు అన్ని చూసినాను.
సరే, మీ ఇష్టం.
ఏమన్నా ఏమన్నా ఏమవుతుంది?
చూసినావని ఇంతకుముందు కూడా చెప్పినాలే.
సరేలే.
అయితే ఏమవుతుంది? వాళ్ళ రోడ్డు అయితే తీసుకుంటారు. అది కూడా తీసుకున్నప్పుడు రోడ్డు వాళ్ళు తీసుకుంటారు కానీ వేరే వాళ్ళకి ఇచ్చేది ఉండదు.
సరేలే.
అంతేగాని వేరే వాళ్ళకి ఎట్లా ఇస్తారు? అట్లయితే ప్రతి ఒక్కరు రోడ్డు ముందర అందరూ వేసుకుంటే నా భూమి ఎట్లా పోతాడు?
గవర్నమెంట్ వాళ్ళు అడిగింటే గవర్నమెంట్ వాళ్ళు ఏమన్నారంటే, మేమైతే పర్మిషన్ ఇవ్వలేదండి అన్నారు. నువ్వు ఫెన్సింగ్ వేసింటే దాన్ని మేము అడుగుతున్నాం అంతే. తహసీల్దార్నే పోయి డైరెక్ట్ ఇప్పుడు అడిగి వచ్చిన.
తహసీల్దార్ అడిగినాము, కలెక్టర్ ఇచ్చిన.
ఎంఆర్ఓనే ఏమన్నారంటే మాకు సంబంధం లేదండి, ఆయనే వేసుకున్నాడు, మేము ఆర్డర్ ఇచ్చినా కూడా వాళ్ళు ధిక్కరించినాడు అని చెప్పినారు. మీకే నోటీసులు ఇచ్చినారంట కదా.
ఏం నోటీస్ ఇచ్చినారు?
1వ తారీఖు మార్చి నెల 24వ సంవత్సరంలో నీకు ఇచ్చినారా లేదా?
ఇచ్చినారు. ఇప్పుడు ప్రజా అంటే మాకు మళ్ళీ మేమేం చేయాలంటే కన్వర్సలు పెట్టుకో అన్నాడు. నేను కన్వర్సలు పెట్టినా.
మళ్ళీ అప్రూవల్ రాలేదంట కదా ఇంకా బిల్డింగ్.
అంటే అంతవరకు నువ్వు నేను బీన్స్ వేస్తా అంటే అంత లోపల మేము బీన్స్ వేసుకున్నాం, కట్టుకున్నట్టు కట్టుకున్నాడు, అంత లోపల వస్తుంది అన్నాడు.
ఇంకా రాలే కదా అప్రూవల్, అహుడా ఇలే కదా.
ఇప్పటికైతే అప్రూవల్ రాలేదు.
మరి ఎట్లా?
ఎట్లా అంటే ఏం చేయాలి?
మరి సరే, ఇది పేద ప్రజల కన్నా ఇచ్చేయండి అక్కడ, అంతే కదా.
పేద ప్రజలకు గవర్నమెంట్ రోడ్డు వాళ్ళు ఇచ్చారంటే ఇచ్చుకోండి. నేను ఇక్కడ కింది మీదకి కిలోమీటర్ ఉంది రోడ్డుది.
కిలోమీటరా?
కిలోమీటర్ ఉంది.
మీ స్థలం ఎక్కడ? టెంకాయ చెట్టు వరకు ఉందా, ఇంకా ముందరకు ఉందా?
మాది ఈ నుంచి క్రాస్గా ఉంది ఇట్లా. ఇప్పుడు ఆడ నేను పిల్లర్ వేసినానే, ఆ పిల్లర్ సందులో ఇంకా ఇది చుట్టూ పోతుంది ఇట్లా క్రాస్గా ఇట్లా. ఈ రోడ్డు మళ్ళీ ఇట్లా వస్తుంది.
అంటే రోడ్డు నీది రెండు ఒకటేనా?
టింటింగ్ అంతా లే, ఇంకా కాంపౌండ్.
31 సెంట్ అంటారులే.
నా పట్టా నాది 502.
502, 31 సెంటులే.
ఆ.